ఓకే, ఇక్కడ ఒక కస్టమర్ ఉన్నారు, అడిగి చూద్దాం అసలు ఈ మైసూరు పోర్క్ బిర్యానీ ఎలా ఉంది ఏంటనేది. ఒకసారి చెప్పండి, మీకు ఎలా అనిపించింది ఈ బిర్యానీ? తిన్నారా?
ఈ బిర్యానీ నేను ఇదైతే ఫస్ట్ టైం తిన్నా అండి.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
చాలా బాగుంది.
రేట్ కానీ అన్ని మీకు కంఫర్ట్గా అనిపించింది కదా?
అన్నీ కంఫర్ట్గానే ఉన్నాయి. బయట బిర్యానీతో పోలిస్తే చాలా బాగుంది.
క్వాలిటీ క్వాలిటీ కూడా ఓకే, అంతా క్వాంటిటీ క్వాలిటీ అంతా ఓకే, అంతా బాగుంది.
క్వాలిటీ బాగుంది, అంతా బాగుంది. టేస్ట్ కూడా సూపర్ ఉందండి.
Okay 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 thank you thank you అండి. మీ పేరు ఏది చెప్పలేదు నాకు?
ఓకే, నా పేరు ప్రవీణ్ అండి.
Praveena. Okay, thank you.
Okay.
Hi, hello, నమస్తే, welcome to Y T V. నేను house hasbend. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా? kanthara మైసూర్ పంది బిర్యానీ. ఓకేనా? ఎక్కడైనా చూసారు ఇలాంటి రెస్టారెంట్ మీరు? మన ఖమ్మంలో మన ఖమ్మంలో ఎస్ఆర్ గార్డెన్కి క్వైట్ ఆపోజిట్ పక్కనే గ్యాస్ స్టేషన్ ఉంది కదా, గ్యాస్ స్టేషన్ పక్కనే ఉందన్నమాట. ఒకసారి రివ్యూ చూడండి మొత్తం చూడండి. కాంతారా పోర్క్ బిర్యానీ అసలు టైటిల్ కూడా ఎంత హైలైట్ గా ఉందో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అసలు ఏంటి వీళ్ళు ఏం బిర్యానీ ఉంది ఇక్కడ, ఏం పెడుతున్నారు, అసలు ఏంటి దీని ప్రైసెస్ ఏంటి, దీని కాస్ట్ ఏంటి, ఎలా ఒకసారి చూద్దామా? ఓకేనా, లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఏంటో, అసలు లోపల కథ ఏంటి, కార్ఖానా ఏంటి, అసలు బిర్యానీ ఏంటి, అది ఒకసారి చూద్దాం రండి. చలో లోపలండి. చూసారా వెహికల్స్ కూడా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఓకేనా, చూద్దాం అసలు లోపల ఏం జరుగుతుంది, అసలు ఏం పెడతారు, ఏంటి బిర్యానీ అంటే ఏంటి, అసలు అదన్నీ చూసేద్దాం రండి. ఓకే, చూసారా కాంతారా మైసూర్ పంది బిర్యానీ మా సొంత ఫామ్ లో ప్రత్యేకంగా పెంచబడినవి. అంటే వీళ్ళ సొంత ఫామ్ లో వీళ్ళు పెంచిన పిగ్స్ ని తో వీళ్ళు బిర్యానీ చేస్తారనమాట. ఒకసారి చూడండి ఆ బోర్డు చూడండి. ఓకేనా, చాలా మంది కస్టమర్ చాలా మంది అయితే వస్తున్నారు ఇక్కడికి. ఈ టేస్ట్ ఎలా ఉంది ఏంటో కూడా ఒకసారి చూసేద్దాం అసలు ఎలా ఉంది ఏంటనేది. ఓకేనా, ఓకే, ఇప్పుడైతే ఈ మన ఈ కాంతారా పిగ్ బిర్యానీకి ఓనర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఆయన ఏం చెప్తారు అసలు, ఎలా ఏంటి దీన్ని ఎప్పుడు స్థాపించారు, ఏంటి దీన్ని ఎలా నడుస్తుంది ఏంటి అని ఆయన ఆయన మాటల్లో విందాం. ఓకేనా, రండి సార్ చెప్పండి. ఎంతకాలం అయింది మీరు పెట్టి?
మేము పెట్టి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది sir.
One and half month అవుతుందా? ఎలా ఉందండి రెస్పాన్స్?
బాగుంది సార్, ప్రజెంట్గా బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఓకేనా, మీ మీ పేరు చెప్పలేదు మర్చిపోయి పేరు?
నా పేరు పెనుగొండ శ్రీనివాసరావు.
పెనుగొండ శ్రీనివాసరావు. ఇప్పుడు మీరు ఆడ ఓన్ మా సొంత ఫామ్లో ప్రత్యేకంగా పెంచబడిన అన్నారు, మీ సొంత ఫామ్ ఉందా?
అవునండి, సొంత ఫామ్లో ఉంది.
ఓకే, వీళ్ళ సొంత ఫామ్ కూడా ఉందట అండి.
అయితే మీరు ఎలా దీని బిర్యానీ ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఇంకేంటి? మీరు ఓన్లీ బిర్యానీ ఒకటేనా ఇంకేమైనా?
మా దగ్గర స్పెషల్గా బిర్యానీ అని ఫ్రై ఉంటుందండి. Fry special main.
Special fry fry biryani biryani దాంట్లో వెరైటీస్ ఏమైనా ఉంటాయండి?
Fry fry biryani special Mysore biryani. దాంట్లో బిర్యానీలో వెరైటీస్ ఏమి ఉండవండి, మెయిన్ ఫ్రైలోనే వెరైటీస్ ఉంటాయి.
ఫ్రైలో వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు మామూలుగా బిర్యానీ ఎంత అమ్ముతున్నా?
ఫ్రైలో బిర్యానీ వచ్చేసి one eighty rupees sir, single biryani.
ఓ చూసారా, సింగిల్ బిర్యానీ వచ్చి వన్ ఎయిటీ రూపీస్ అటండి. దానికి ఎన్ని ముక్కలు వస్తాయండి?
త్రీ పీసెస్ వస్తాయి సార్.
త్రీ పీసెస్ వస్తాయట, అది వన్ ఎయిటీ రూపీస్. ఇంకా
డబల్ బిర్యానీ ఇద్దరు సరిపోని బిర్యానీ వచ్చేసి టూ సిక్స్టీ రూపీస్,
ఓకే, ఇద్దరు వచ్చారనుకోండి, ఇద్దరు ఇద్దరు కలిపి అయితే టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే. ఎన్ని పీసెస్ వస్తాయి?
six pieces వస్తాయి.
సిక్స్ పీసెస్. టూ సిక్స్టీకి సిక్స్ పీసెస్ అనమాట. ఓకే, ఇంకా ఫ్రై,
ఇంకా ఫ్రై ఫ్రై ఉంటుంది సార్, పావు కేజీ కాటా పెట్టి ఇస్తాం.
ఫ్రై పావు కేజీ ఎంత?
పావు K G one eighty rupees,
fry అయితే పావు కేజీ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అటండి.
only boneless boneless
Only boneless, without bone, boneless అనమాట. ఓకే, ఇంకా
కర్రీ వచ్చేసి one fifty rupees gravy వస్తుంది
only gravy వస్తుంది. ఆ గ్రేవీతో వచ్చే కర్రీ మాత్రం one fifty rupees, only one fifty rupees, only one fifty rupees అట.
one fifty. ఇంకొక ఐటమ్ వచ్చేసి నల్లా ఉంటుందండి, నల్లా బ్లడ్తో చేసేది, పార్ట్స్ అన్నీ అవయవాలు వేసేసి చేస్తాం.
నల్లా ఓకే, అదెంత?
అది పావు కేజీ వన్ హండ్రెడ్ రూపీస్. అది
అది చూసారా, నల్ల బ్లడ్తో ఇంకా అతో చేస్తారట. అది వచ్చి hundred rupees only plate, hundred rupees మాత్రమేనట. Okay, చాలా చాలా వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి. మీరు అదే సీమ పంది అంటారు, ఇది అదినా సీమ పంది, సీమ పంది అటండి.
సీమ పంది సార్, only
చూసారు అక్కడ బొమ్మ చూడండి మీకు మామూలుగా అలా సీమ పంది అనట. మంచిగా మీరు ఎంజాయ్ చేసే వాళ్ళు హ్యాపీగా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చండి. అడ్రస్ వచ్చేసి మీకు పక్కన ఈనాడు ఆఫీస్ దగ్గరలో మీకు ఎస్ఆర్ గార్డెన్కి క్వైట్ కొంచెం ఆపోజిట్లో ఉంటుంది. పక్కన గ్యాస్ స్టేషన్ ఒకటి ఉంటుందండి, గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్, దాని పక్కనే అనమాట. Kanthara Mysore pig biryani, sorry అలా అంటే ఫోర్క్ బిర్యానీ, ఓకేనా, పిగ్ ఫోర్క్ బిర్యానీ, అది కూడా సీమ పందిదంట.
four four K G.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇప్పుడు ఐటమ్స్ ఏంటో ఒకసారి మీకు చూపిస్తాను, లైవ్లో ఐటమ్స్ చూపిస్తా. ఓకేనా, ఒకసారి మాకు ఐటమ్ చూపిస్తారా? రైట్, ఓకే. ఇప్పుడు మనం వాళ్ళ కిచెన్లోకి వెళ్దాం. కిచెన్ ఎలా ఉంది, ఎలా ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి, వాళ్ళ కిచెన్ అంటే గ్యాస్తో చేస్తున్నారా, కట్టెలతో పైన చేస్తున్నారా, అసలు వాళ్ళ స్పెషాలిటీ ఏంటి, ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దామా కిచెన్ కూడా. రండి. ఓకే, వచ్చేయండి, లోపలికి వచ్చేయండి. కిచెన్ చూడండి ఒకసారి, ఇలా ఇలా ఫ్రేమ్ ఇలా చూసుకుంటే వెళ్ళండి. ఓకే, మాస్టర్ మీరేనా? మీ పేరు?
నా పేరు రాము అండి.
రాము మాస్టర్ మీరే.
నేను నేను మామూలుగా లోకల్లో చేసిన, హైదరాబాద్లో చేసిన,
ఇంతకుముందు ఎక్కడ చేశారు? హైదరాబాద్ కూడా చేశారా? ఓకే ఓకే, మీరు అన్ని అన్ని చేస్తారు, ఫోర్కు సంబంధించిన అన్ని ఐటమ్ చేస్తారు.
ఎనీ ఐటమ్ ఫోర్కు సంబంధించిన ఎనీ ఐటమ్, ఫోర్క్ అనే కాదు ఏ ఐటమ్ అయినా చేస్తాం.
ఏదైనా ఏదైనా చేస్తారు మీరు, ఏ ఐటమ్ అయినా.
ఏ ఐటమ్ అయినా చేస్తాం.
ఓకే ఓకే ఓకే, చూసారా ఆయన మాస్టర్ గారు ఇక్కడ మొత్తం మా అన్ని ఐటమ్ ఆయనే చేస్తారట. చూడండి కిచెన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ఇదేంటిది, ఇది ఒకసారి జూమ్ చేయండి, ఇది ఫ్రై అట.
ఫ్రై ఇది
ఫ్రై ఇది, ఇది ఫ్రై. ఇదేంటి ఇంకా ఇదిగో చూడండి, ఇది ఇది కర్రీ. కర్రీనా ఇది? కర్రీ చూడండి, ఇది వచ్చేసి కర్రీ అనమాట. అంతే, కాటా పెట్టి ఇస్తారు.
కాటా మామూలుగా అయితే మీకు చూపించను, కాటా పెట్టి ఇస్తాం.
వెయిట్ లెక్క.
మామూలుగా మామూలుగా అయితే మామూలుగా చూపించను.
ఓకే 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 చూడండి అక్కడ అక్కడ ఏంటి ఏంటి ఫ్రై ఏమవుతుంది అది?
ఇలా పెరుగుతుంది. ఇది మొత్తం కట్టెలు బట్టి కట్టెల మీద చేసేది మొత్తం.
ఆహా, ఇక్కడ గ్యాస్ మాత్రం ఏమి వాడేది లేదండి, మొత్తం కట్టెల పైన చేస్తారట. ఆ చూడండి ఏదో బాయిల్ అవుతుంది, ఏంటండి అది?
ఫ్రైకి బాయిల్, బిర్యానీకి.
ఆహా, బాయిల్ చేసి ఫ్రై చేస్తారు. అది బిర్యానీ రైస్ పెట్టారనమాట. టైం అవుతుంది అది ఈవినింగ్. ఓకే డన్. చూసారా, మొత్తానికి ఇదైతే కట్టెల పొయ్యి మీద మాత్రమే వండుతారండి వీళ్ళు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనుకుంటా, నేనైతే టేస్ట్ చేయలేదు. ఓకేనా? ఓకే, చూసారు కదా, ఒకసారి చూడండి. నైట్ టైంలో అయితే చాలా చల్లగా హాయిగా ప్రశాంతంగా అంతా బయట కూర్చొని మంచిగా సరదాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఓకేనా? చాలా బాగుంది. అంటే ఈ వెదరు చల్ల, ఈ ప్లేస్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళైతే నీట్గా. ఓకేనా? మీరు ఫోర్క్ ప్రియులు అయితే ఇమీడియట్గా వచ్చేసి ఇక్కడ టేస్ట్ చేయండి. ఖమ్మంలో అయితే ఎక్కడా లేదండి, ఫస్ట్ టైం నేను చూసాను ఇది. కాంతారనే ఖమ్మంలో ఫస్ట్ టైం నేను చూడటం మైసూర్ ఫోర్క్ బిర్యానీ ఫస్ట్ టైం అనమాట. అసలు వినటానికే హైలైట్గా ఉంది. మీరు సరదాగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ప్రైసెస్ కూడా చాలా చాలా తక్కువ ఉన్నాయండి. ఓకేనా? చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను.